Hi hello welcome to my channel devansivlogs. ఈ వ్లాగ్లో ఒక్కరోజు సాయంత్రంలో నేను చేసే పనులన్నీ మీతో షేర్ చేస్తాను. ఇక పిల్లలు స్కూల్ నుంచి రాకముందే ఈ పనులన్నీ మొదలు పెట్టేస్తాను. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని చేశాను. కొంచెం ఫీవర్గా ఉండి రెండు రోజుల నుంచి ఇంకా ఉదయం పెద్ద పనులు ఏం చేయట్లేదు. ఓన్లీ వండుకోవడం, తినడం, పడుకోవడమే చేశాను. ఇంకా మిగతా పనులన్నీ సాయంత్రం టైంలో చేసుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు కూడా ఇంక ఉదయం తొందరగా అవుతుంది బ్రేక్ఫాస్ట్ అనేసి ఉగ్గాని ప్రిపేర్ చేశాను. ఇదిగోండి ఇంకా కొంచెం అయితే మిగిలింది, ఇంకా పడేస్తున్నాను. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను స్టవ్ పైన ఒక సైడు. ఇంకా ఆలోపు సామాన్లన్నీ సింక్లో వేసేస్తాను. ఇంక ఇక్కడైతే పాలు అయితే ఉన్నాయి. పిల్లలు ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత పాలు తాగేస్తారు. ఇంకేమేమి ఉన్నాయో అవన్నీ కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ వేరే గిన్నెలలో, చిన్న గిన్నెలలో తీసి పెట్టేసి పెద్ద పెద్దవన్నీ కడిగేస్తాను. లేదంటే ఇవి ఇక్కడ కౌంటర్ టాప్ నిండా ఉండిపోతాయి, దండిగా ఉన్నట్లు అనిపిస్తుంది నాకు, ఎక్కువ సామాన్లు ఉన్నట్లు అనిపిస్తుంది. దానికోసము కొంచెం కొంచెంగా ఉన్నవన్నీ ఇలా తీసి చిన్న చిన్న గిన్నెలలో వేసేసి ఇప్పుడు కడిగేస్తాను. ఇంక ఈ సామాన్లన్నీ కడిగేసి నేను కసులు కొట్టేసి బండలు తుడచాలి. ఈ బండలు తుడచడం అనేది రోజు ఉదయాన్నే అయిపోతుంది. చెప్పాను కదా ఫీవర్గా ఉండింది అనేసి నేను ఇంకా ఉదయం ఏ బండలు తుడచలేదు. ఓన్లీ ఉదయం ఇంట్లో లేసి కసులు కొట్టేసి టిఫిన్ ఒకటి చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. లేదంటే ఈ బండలు తుడిచే పని ఉదయాన్నే అయిపోతుంది. ఇంక ఇప్పుడు పూజ చేద్దాం. రెండు రోజులు అయింది అసలు పూజ చేయలేదు ఇంట్లో. సోమవారం చేశాను. ఇంకా మంగళవారం ఉదయం లేచేసరికి ఫుల్ జలుబు స్టార్ట్ అయింది. ఫీవర్ అయితే ఆ రోజు ఉదయాన్నే లేదు, కానీ ఇంకా సాయంత్రం నుంచి ఫుల్ ఫీవర్గా ఉండింది అనేసి ఇంకా మంగళవారం పూజ ఏం చేయలేదు నేను. బుధవారం కూడా ఏం చేయలేదు. ఇంక ఈరోజు గురువారం అనమాట ఈ వ్లాగ్ వచ్చేసి. ఇంక ఈరోజు సాయంత్రం అయినా పూజ చేసుకుందాము, టూ డేస్ అయిపోయింది పూజ చేయక అనేసి ఇంక ఈ పనులన్నీ చేయడం మొదలు పెట్టేశాను. మధ్యాహ్నానికి అన్నం పప్పు ఒకటి చేశాను, సింపుల్గా అయిపోతుంది అని. ఇంకా అలాగే నెక్స్ట్ డేకి ఇక్కడ ఇడ్లీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇంకా రాత్రికి రొట్టె చేస్తాను ఈరోజు ఏదేమైనా సరే. కొంచెం నోరు కూడా బాగలేదు, మొత్తం చేయదైపోయింది ఒకరోజు జ్వరానికే. కాకపోతే జలుబు ఫుల్ ఉండిందనమాట. జలుబు ఫస్ట్ రావడం జలుబు చేసింది, జ్వరం వచ్చేసరికి ఆ జలుబు తగ్గింది, జ్వరం ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా వెంటనే టాబ్లెట్ వేసుకునేసరికి తగ్గిపోయిందిలేండి, ఒకరోజే వచ్చేసింది అనమాట. కాకపోతే రెండు మూడు రోజులు కొంచెం నీరసంగా ఉండింది. ఇంకా అయినా సరే ఏదేమైనా ఎలా ఉన్నా ఆడవాళ్ళకి తప్పవు అనమాట పనులన్నీ. ఇంకా దానికోసమే ఉదయం నుంచి ఇంకా సాయంత్రం వరకు రెస్ట్ తీసుకొని ఇక్కడ సాయంత్రం అయితే పనులు మొదలు పెట్టేశాను. ఇంకా చాలా రోజులైంది ఇడ్లీ చేయక ఈ మధ్య అనేసి రేపు ఇడ్లీ చేద్దాము అని ఇంకా ఇలా ఉదయాన్నే ఇడ్లీకి అయితే నానబెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన టీ పెట్టేశాను కదా, సామాన్లన్నీ సింక్లో వేసేసాను. ఈ మినపప్పు కడిగిన తర్వాత సామాన్లన్నీ కడిగేసేయాలి. ఇంకా అలాగే పిల్లలవి వైట్ యూనిఫామ్స్ ఉన్నాయి, అవి కూడా ఉతకాలన్నమాట.
ఇంకా నిన్న బుధవారం వేసుకున్నాను, నిన్ననే ఉతకాల్సింది. ఇంకా చెప్పాను కదా హెల్త్ బాగలేదనేసి, ఇంక ఈరోజు ఏదేమైనా సరే ఇప్పుడు ఉతికేస్తాను ఎలా ఉన్నా సరే. ఇంకా అవన్నీ ఆరిన తర్వాత మళ్ళీ ఐరన్ చేసి పెట్టేసేయాలి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా కసులు కొట్టేసి బండలు తుడిచాను. బట్టలు ఉతుకుదాము అనేసరికి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళకి ఫ్రెష్ అప్ అయిపోయి వాళ్ళు పాలు పోసిచ్చేసి ఇంకా బట్టలు ఉతికి నేను స్నానం చేసి పూజ అయితే చేశాను. ఇంక ఇలా ఈరోజు సాయంత్రం అయితే ఇన్ని పనులు ఉన్నాయి. కాకపోతే రోజు ఎన్ని పనులు ఉండవులేండి, చెప్పాను కదా హెల్త్ బాగుందంటే రోజు ఉదయాన్నే బండలు తుడచడం ఇవంతా అయిపోతుంది. కాకపోతే సాయంత్రం డైలీ ఇంకా సామాన్లు కడగడం, కసులు కొట్టడం, ఉదయం సాయంత్రం ఈ పనులన్నీ రొటీన్ అనమాట. ఇంకా ఉదయాన్నే పాసికసు ఎలా కొట్టుకుంటామో సాయంత్రం కూడా ఖచ్చితంగా అలా కసు కొట్టాల్సిందే. ఇంక ఇప్పటికైనా కొంచెం వాయిస్ చేంజింగ్గానే ఉంది, ఇంకా మారలేదు జలుబు చేసినప్పటి నుంచి. ఇంకా మినపప్పు అయితే కడిగేస్తూ ఉన్నాను, కడిగి పెట్టేస్తాను. ఇప్పుడైతే మిక్సీ పట్టాను. ఇంకా పైనంతా అయిపోయిన తర్వాత రాత్రి పడుకునే ముందు పట్టేస్తాను, లేదంటే వంట చేసే ముందు పట్టేస్తాను. అలాగే ఈరోజు మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండుది బర్త్డే ఉంది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ మమ్మీ కాల్ చేశారు ముందు రోజే, బర్త్డే ఉంది మా అమ్మాయిది పార్టీ ఉంది పంపించండి అనేసి. మా అమ్మాయిని సర్లే పంపిస్తా అని చెప్పేశాను. ఇంక ఇప్పుడు అమ్మాయిని కూడా రెడీ చేయాలి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత దానికి హెడ్ బాత్ చేయించేస్తాను ఈరోజు. ఉదయము బాడీ బాత్ చేయించి స్కూల్ పంపించాను. ఇంక ఇప్పుడు సాయంత్రం బర్త్డేకి వెళ్ళేది ఉంది కదా, ఇంకా తల స్నానం చేయించాలి అని డిసైడ్ అయిపోయాను. చేపించేసేయాలి. స్నానం చేపించేసేస్తే ఒకటేసారి ఇంక హోంవర్క్ రాసేసుకుంటుంది ఫాస్ట్గా. హోంవర్క్ రాసుకున్న తర్వాత ఇంకా బర్త్డేకి అయితే రెడీ చేసి పంపించాలి. ఎలా చేస్తానో రెడీ అనేది కూడా ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను. సింపుల్గానే రెడీ చేస్తాను, పెద్ద ఏం రెడీ చేయను, అంత హడావిడిగా తనకు కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎప్పుడు పంపించలేదు, ఇలా ఫస్ట్ టైం అనమాట బయటికి ఒక్కదాన్ని అది పంపించడము. అది కూడా వాళ్ళ డాడీ వదిలిపెట్టేసి ఇంకా మళ్ళీ పికప్ చేసుకొచ్చాడు అనమాట. డ్రాప్ చేసి పికప్ చేసుకొచ్చుకున్నాడు. వాళ్ళు చెప్పారు ఫుడ్ కూడా అక్కడే ఉందన్నమాట, డిన్నర్ కూడా మేమే పెట్టేస్తాంలేండి, రెడీ చేసి పంపించండి అని చెప్పేశారు. ఇంకా బర్త్డేకి వెళ్తుంది కదా, ఎలా ఖాళీగా వెళ్తుంది అని చెప్పేసి వాళ్ళ డాడీ ఇంకా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు గిఫ్ట్ పట్టుకురా అని చెప్పాను. ఇంకా అది విశాల్ మార్ట్ దగ్గరికి వెళ్ళేసి కాల్ చేశారు, పిల్లలతో మాట్లాడాడు. వాళ్ళు చిన్న తీసుకున్నాడు అనమాట. ఏంటి ఏంటివో ఉన్నాయి ఆర్ట్స్ కిట్ అని, పెన్సిల్స్, నాకు తెలిసి క్రయాన్స్, కలర్ పెన్సిల్స్ ఇవ ఇలాంటివన్నీ ఉంటాయి అనుకుంటున్నాను. నేను దాన్ని చూడలేదు. నేను పని చేసుకుంటుండగానే వాళ్ళు గిఫ్ట్ ప్యాక్ చేసేసారు దాన్ని. నేను దాన్ని అసలు ఓపెన్ ఓపెన్ కాదు, అసలు పైనుంచి కూడా చూడలేకపోయాను అనమాట. గిఫ్ట్ ర్యాపర్ కూడా ఇంట్లో లేదు. ఇంకా మళ్ళీ వాళ్ళ చిన్నోడు పెద్దోడు వాళ్ళ అన్నయ్య వాళ్ళిద్దరు వెళ్ళి బుక్ స్టోర్ వెళ్ళి అక్కడ తీసుకొచ్చేసేసారు. నా రొట్టె చేసుకునే లోపు వాళ్ళు దాన్ని ప్యాక్ కూడా చేసేసారు. లాస్ట్లో కొంచెం ఉంటే ప్యాకింగ్ అది నేను చేశాను. అప్పటికే అది మొత్తం ప్యాక్ చేసేసారనమాట. ఇంకా మినపప్పు అయితే కడిగేసాను కదా, ఇంక ఇదిగోండి సామాన్లు అన్నీ కడిగేసేయాలి. సామాన్లు ఎక్కువగా అయితే ఏం లేవు, కొంచెంగానే ఉన్నాయి. ఇవన్నీ ఉదయం కడిగాను అనమాట ఒకసారి. ఇంకా అవి అలానే దాంట్లో టబ్లో పెట్టేశాను.
ఇంక ఇప్పుడు ఇల్లంతా కసులు కొట్టడం అయితే మొదలు పెట్టేశాను. మొత్తం కొట్టేదైతే ఏం చూపించట్లేదు అనమాట. జస్ట్ నేను చేసే పనులలో కొంచెం కొంచెమే చూపిస్తాను వీడియో వచ్చేసి. ఇంక ఇలా ఎప్పుడు కసులు కొట్టినా సరే ప్రతి మూల నీట్గా ఊడుస్తాను, దుమ్ము అనేది లేకుండా. ఇంకా నీట్గా బండలు అయితే తుడిచేసేసేయాలి. ఇంకా రెండు రోజులు పూజ చేయకపోయేసరికి ఇంట్లో ఎలానో ఉండిందనమాట. ఇంకా ఇదంతా నేను కసు కొడుతున్నానంటే ప్రతి చోట సర్దుకుంటూ వస్తాను, నీట్గా సర్దుకుంటూ కసులు కొట్టుకుంటూ వస్తాను. అప్పుడే ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ఈ టీపై మీద క్లాత్ వేసాను కదా, ఇది మీషోలో తీసుకున్నాను. మామూలుగా ఫ్రిడ్జ్ కవర్ లాగా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఫ్రిడ్జ్ మీదకే ఉంది. వన్ బై వన్ అంటే ఆఫర్ లాగా ఉండింది. రెండు కలిపి నాకు తెలిసి ఎంత కాస్ట్ గుర్తు లేదులేండి, తీసుకున్నాను. ఒక టీపై మీదకి ఇంకొకటి కంప్యూటర్ టేబుల్ ఉంటుంది టీవీ దగ్గర, దాని మీద కంప్యూటర్ ఏం లేదు కానీ టీవీ కింద పెట్టుకున్నాం టేబుల్ లాగా. అది సరిపోకపోతే ఫ్రిడ్జ్ మీద వేద్దాం, లేదంటే టీపై మీద ఒకటి టేబుల్ మీద ఒకటి వేద్దామని తీసుకున్నాను. కరెక్ట్ రెండింటికి సరిపోయాయి. ఈసారి ఫ్రిడ్జ్ కవర్కి ఒకటి తీసుకోవాలి. ఇంక ఇల్లంతా కసులు కొట్టడం అయిపోయింది, సామాన్లు అన్నీ కడిగేసేయడం అయిపోయింది. ఇప్పుడు బండలు తుడిచడం అయితే మొదలు పెడుతున్నాను. ఇంట్లో లైజాల్ అయిపోయిందనమాట. ఇంకా కొంచెం సర్ఫే వేసేసి సర్ఫ్ లిక్విడ్ తెచ్చుకున్నాను ఈసారి, అది వేసి కొంచెం ఇల్లంతా నీట్గా బండలు తుడిచేద్దామని ఇంక పెట్టేశాను. ఇదిగోండి నీట్గా సామాన్లు కడిగి స్టవ్ కూడా కడిగి నీట్గా పెట్టేశాను. ఇంకా రెండు రోజులు పూజ చేయకపోయేసరికి ఎలానో అనిపించింది. ఏదేమైనా సరే ఓపిక తెచ్చుకొని మరీ పూజ చేద్దామని ఈ పనులన్నీ మొదలు పెట్టేశాను. ఇంకా బండలు తుడిచేసి బట్టలు ఉతికేయాలి. అలాగే పిల్లలవి బట్టలు ముందు రోజు వాషింగ్ మిషన్లో వేసాను, అవి మడత పెట్టేసేయాలి. ఇదిగోండి బట్టలన్నీ ఉన్నాయి, టవల్స్, పిల్లలవి, సోఫా కవర్స్ అవన్నీ వేసేసాను అనమాట. అవన్నీ మడత పెట్టేసేయాలి. అలాగే పిల్లల వైట్ షూ కూడా ఉతకాలి, అంత గలీజ్ అయిపోయాయి అనమాట. ఇంకా వైట్ యూనిఫామ్స్ రోజే అవి కూడా ఇంకా అవి వేసుకున్నప్పుడే షూ కూడా ఉతికేస్తాను, నీట్గా కడిగేస్తాను అనమాట. బ్రష్తో తోమి బాగా రుద్ది షూ నెలకు ఒకసారి కానీ ఖచ్చితంగా షూ కూడా వాష్ చేయాల్సిందే పిల్లలవి. ఇదిగోండి బట్టలన్నీ ఉన్నాయి. అలాగే మా ఆయనవి కూడా ఉన్నాయి రెండు మూడు జతలు. ఇంకా బనియన్స్ ఇలాంటివన్నీ చేతితోనే ఉతికేస్తాను. ఇంకా డైలీ వేరే మామూలు అయితే ఇంకా యూనిఫామ్లో వేస్తాను. కాకపోతే మా ఆయనవి ఏమేమైనా సరే మొత్తం చేతితోనే ఉతికేస్తాను. మొన్న ఒక లాగ్లో షేర్ చేశాను కదా స్విచ్ బోర్డులు అన్నీ చేయించుకున్నాను అనేసి కూడండి. ఇదిగోండి ఇది బెడ్రూమ్లో ఉన్నదనమాట. ఈ స్విచ్ పోయిందనేసి ఆ స్విచ్ రిపేర్ చేస్తారు కదా, అతందే వేసాడనమాట ఓల్డ్ది. కాకపోతే దీన్ని ఒకరోజు నేను నీట్గా వాష్ చేస్తాను, దీన్ని బాగా రుద్దేస్తాను బ్రష్ తీసుకొని, అప్పుడు నీట్గా పనిచేస్తుంది. కొత్త మళ్ళీ కొత్తగా వస్తుందో లేదో చూద్దాము. పాత బ్రష్ తీసుకొని కడిగేసామంటే బాగా నీట్గానే వస్తాయి. స్విచ్ బోర్డులన్నీ మా ఇంట్లో నీట్గానే ఉంటాయి. అలాగే గీజర్ స్విచ్ పోయింది అనమాట మెయిన్. ఆ స్విచ్ కోసము ఆ స్విచ్ బోర్డు కోసం మిగతావన్నీ నేను ఇంకా రిపేర్ చేయించేసుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడైతే బండలు తుడిచడం అయితే స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ కిచెన్ అయిపోయింది, స్టోర్ రూమ్ అయిపోయింది. ఇప్పుడు లివింగ్ రూమ్ తుడుస్తున్నాను. ఇంకా బెడ్రూము, హాలు బయట కూడా తుడచాలి.
ఇంకా అది కాక చలి కూడా ఎక్కువైపోయిందనమాట. చలి ఎక్కువ కావడం ఒకటి, ఈ జలుబు ఒకటి, దీనివల్ల జ్వరం ఒకటి, ఇలా అటాక్ అయ్యాయి ఒకదాని తర్వాత ఒకటి. ఫస్ట్ మా అమ్మాయి జలుబు చేసింది, తర్వాత తనకు తగ్గింది. నాకు నాకు ఇంకా జలుబు జ్వరం రెండును. తర్వాత మా పెద్దోడికి కూడా జలుబు జ్వరము దగ్గు మొత్తం అటాక్ అయ్యి వాడికి కూడా ఫుల్ సఫర్ అయ్యాడు వాడు కూడా. ఇంక ఇదిగోండి షూ కూడా చూపించాను కదా, ఆ షూ అన్నీ ఇలా నీట్గా వాష్ చేసేసి ఇక్కడ బయట పెట్టేశాను. బండలు తుడిచేది అయిపోయింది, బట్టలు కూడా ఉతికేసి షూ కూడా ఇలా నీట్గా వాష్ చేశాను. ఇంకా స్నానం చేసేసేది కూడా అయిపోయింది. పూజ కూడా ఒకటి ఉంది, అది కూడా మీతో షేర్ చేస్తాను. బట్టలు కూడా మడత పెట్టేసేసాను. అన్ని పనులు అయిపోయాక ఇంకా లాస్ట్లో పూజ చేసుకున్నాను. ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసి ఇలా బాత్రూంలో హ్యాంగింగ్ ఒకటి ఉంటుంది, దానికి వేసేసాను. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఆరేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా స్నానం చేసేసి రాసుకుంటా ఉన్నారు. చెప్పాను కదా మా అమ్మాయి బర్త్డే పార్టీకి వెళ్ళాలి అనేసి హెడ్ బాత్ చేపించేసాను. జుట్టు ఆరేలోపు ఇంకా హోంవర్క్స్ రాసేసుకొని చెప్పేశాను. పార్టీ వచ్చేసి eight thirty to nine thirty వరకు అనింది ఆమె. ఎనిమిదిన్నరకు పిలుచుకొచ్చి నైన్ థర్టీకి తీసుకెళ్ళండి అని చెప్పింది వాళ్ళ పేరెంట్స్. ఇంకా ఇదిగోండి ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంట్లో పువ్వులు ఆల్రెడీ ఉండినాయి అన్నమాట. ఇంకా పువ్వులు పెట్టేసి దేవుడి దగ్గర చిన్న బెల్లం ముక్క పెట్టి పూజ చేసుకున్నాను. నేను కార్తీక మాసం అంతా పూజ చేయాలి, ఒక్కరోజు కూడా మిస్ కాకుండా అనుకున్నాను. మామూలుగా నెల టైం ఉంటుంది కదా, అది తప్పనిచ్చి మొత్తం ఉదయం సాయంత్రం పూజ చేసుకోవాలనుకున్నాను. అనుకున్నట్లుగానే కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి ఇన్ని రోజులు బాగానే కుదిరింది. సోమవారం వరకు, మూడవ సోమవారం అది. ఇంకా మంగళవారం బుధవారం రెండు రోజులు ఇలా మిస్ అయిందనమాట, హెల్త్ బాగలేకపోవడం వల్ల. చేసేదాన్ని ఓపిక తెచ్చుకొని ఇంకా మా ఆయన తిడతాడనమాట, హెల్త్ బాగాలేకుండా నువ్వు చీకట్లో లేచి పూజ చేసుకోవడము ఎందుకనేసి అంటాడని ఇంకా చేయలేదు. మంగళవారం లేదండి, అసలు చేత కాలేదు. రెండు గంటల నుంచి అసలు నిద్ర లేదు నాకు. రెండుకు లేసాను, ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో అనిపిస్తుంది. ఇంకా అక్కడికి లేచి ట్యాబ్లెట్ వేసుకొని జలుబుది ఇంకా ఆవిరి కూడా పట్టేసుకున్నాను అనమాట. అసలు నిద్ర లేదు ఆ రోజంతా. ఇంక ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి ఇంకా హోంవర్క్ అయిపోలేదు చూడండి, అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని రాసుకుంటూనే ఉంటారు. ఇంకా పప్పు ఉంది, కొంచెం అన్నం కూడా ఉంది. ఇంకా రొట్టె ఒకటి చేసేస్తాను, ఒక మూడు నాలుగు రొట్టెలు చేస్తాను. ఇంకా మా అమ్మాయి అంట ఇలా ఇంకా బర్త్డేకి వెళ్తుంది కదా, అక్కడే తినేస్తుంది మా వరకే అనమాట. ఇంకా పూజ అయిపోయింది, రొట్టె చేయడం అయిపోయింది, అన్ని పనులు అయిపోయాయి. ఇంకా మా అమ్మాయిని కూడా రెడీ చేసేసాను చూడండి. పాలు అయితే ఇప్పుడు ఎయిట్ థర్టీకి వచ్చాయి అన్నమాట. ఈ ఫ్రాకు మన దసరాకు తీసుకొచ్చాము. ఈ దీని కాస్ట్ వచ్చేసి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందలు మూడు వేల దాకా పడింది అనమాట. ఎంతైనా అమ్మాయిలకి డ్రెస్సింగ్స్ ఏదైనా సరే కాస్ట్ అయినా మోడల్స్ అయినా గిఫ్ట్ తీసుకొని ఇలా ఇంకా పోజ్ ఇస్తూ ఉంది. నేను ఒక ఫోటో తీసుకుందామని అని అడిగితే తనకి వీడియో అని తెలియదు అనమాట, ఫోటో అనుకొని ఇలా నిలబడింది. మధ్య మధ్యలో ఒక చిన్న క్లిప్ చూపిస్తాను ఈ వీడియోలోనే. వాళ్ళ అన్నయ్య నవ్వుమ్మా అని నేను వీడియో తీస్తాను ఫోటో తీస్తాను చెప్తే వాళ్ళ అన్నయ్య వచ్చి ఇలా కాదు ఇలా అని చెప్తాడు. ఆ గిఫ్ట్ అదే అనమాట, పట్టుకుని చూడండి.
అలా కాదు ఇలా నవ్వు అంటే వాళ్ళ అన్నయ్య బాగా సపోర్ట్ చేస్తాడు. ఈ మధ్య బాగా ఏడిపించడం కూడా నేర్చుకున్నాడు వాళ్ళ చెల్లెల్ని, సరదాగా ఏడిపిస్తూ ఉంటాడు. ఇలాంటి డ్రెస్ ఇంకోటి ఉంది అనమాట తనది. ఇది వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలరు. ఇంకొకటి వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ ఒకటి ఉంది, అది కూడా ఎంత పెద్దగా ఉందో, దగ్గర దగ్గర దాని కాస్ట్ కూడా టూ ఫైవ్ ఏమో పడింది అనమాట. ఇదిగోండి వాళ్ళన్న ఇలా అట్లా కాదు ఇలా ఫేస్ పెట్టాలని చూపిస్తున్నాడు. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ చాలానే మిస్ చేస్తాను. నాకు ఒక్కోసారి అనిపిస్తుంది రికార్డ్ చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలి అనేసి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నప్పుడు ఇంకా బాగా చూసుకుంటున్నాడు వాళ్ళ అన్నయ్య. ఈ మధ్య కొంచెం పెద్దోడు వచ్చిన కాడ నుంచి ఇంకా సరిగ్గా పట్టించుకోవట్లేదు, కానీ ఇంకా ఈ మధ్య కొంచెం ఏడిపించడం నేర్చుకున్నాడు బాగా. చిన్న చిన్న అల్లరి ఉంటుంది కదా అలాగనమాట. ఇక్కడ చూపించే చెత్త అంతా వచ్చేసి ఇంకా పాప బర్త్డేకి వెళ్ళింది అన్నాను కదా, వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ లాగా ఒక పౌచ్ ఇచ్చారనమాట. అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక స్వీట్ ఇచ్చి ఒకటి పెన్ ఇచ్చారనమాట. పెన్ బాక్స్ కూడా మీకు ఇక్కడ వేసాను కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒక పెన్ను మార్నింగ్ స్వీట్ ఇచ్చేసి ఇంకా నైట్ ఇలా పార్టీకి వెళ్ళినప్పుడు ఒక పౌచ్ ఇచ్చారు. ఆ పౌచ్లో ఈ పేపర్లన్నీ ఉండినాయి అనమాట. ఇంత చెత్త వచ్చింది. అలాగే ఇల్లంతా ఓడుస్తున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇక్కడ నుంచి చూపించేది. ఆ పౌచ్ అయితే చూపించలేకపోయాను, కానీ నెక్స్ట్ ఎప్పుడైనా వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా ముందు రోజు చెప్పాను కదా బట్టలన్నీ ఉతికేసాను, వైట్ యూనిఫామ్స్ అవన్నీ అనేసి ఇక్కడ ఆరేసాను ఇంట్లోనే. ఇంకా నీట్గా ఇంకా షూలు అవన్నీ ఇంట్లోనే ఆరేసుకున్నాను. ఇంకా ఎండకు ఆరేయడానికి టైం లేదు, అది కాక ఇంకా నైట్ టైం మీద పైన ఎందుకు అనేసి వేయలేదు. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంత టెండ్ చేసేస్తాను.